పోయిన గడిచిన నెలలోనే నేను ఒక ప్రెస్ నోటు ఒకటి రిలీజ్ చేయడం జరిగింది. గిద్దలూరు పట్టణానికి, గిద్దలూరు నియోజకవర్గానికి గౌరవ శాసనసభ్యులు అన్నా రాంబాబు గారే కావాలి, గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు తెలియజేయడం జరిగింది. గౌరవ శాసనసభ్యులు అన్నా రాంబాబు గారికి ఖచ్చితంగా సీటును కేటాయించాలనే విషయాన్ని ఆ యొక్క ఎలక్ట్రానిక్ మీడియా అయితేనేమి, ప్రింట్ మీడియా అయితేనేమి తెలియజేయడం జరిగింది. ఆ విషయాన్ని గమనించినటువంటి పార్టీ పెద్దలైతేనేమి, జిల్లా పెద్దలైతేనేమి, అందరూ కూడా ఆలోచన శక్తితోటి ఈ రోజున అడుగులు వేస్తూ ఉంటున్నారు. ఆ అడుగులలో ఎక్కడ మా అన్నా రాంబాబు గారు మరలా గిద్దలూరు నియోజకవర్గానికి వస్తారనేటువంటి ఆ యొక్క అభిప్రాయంతో కొంతమంది అనవసరంగా లేనిపోని లొసుగులతోటి వాళ్ళు చేయడం అనేటువంటిది భావ్యం కాదు. ఎందుకంటే 24x7 అనేటువంటిది గౌరవ శాసనసభ్యులు అన్నా రాంబాబు గారికి ఒక నిర్వచనం. 24x7 అంటే ఎప్పుడు చేసినా ఫోన్ చేసినా కానీ పలికే వ్యక్తి ఎవరయ్యా అంటే అన్నా రాంబాబు గారు. ఏ పల్లెకు వెళ్ళినా, ఏ ఇంటికి వెళ్ళినా ఆ యొక్క ఇంటిలో ఉన్నటువంటి వ్యక్తిని పేరు పెట్టి పిలిచేటువంటి స్వతంత్రత ఎవరికయ్యా ఉంది అని అంటే అన్నా రాంబాబు గారికి మాత్రమే ఉంది. కాబట్టి ఈ సాయంకాల సమయంలో తెలియజేయడం ఏమంటే, అన్నా రాంబాబు గారు గిద్దలూరులో మరొక ఛాన్స్ ఎందుకు కావాలి జగన్ అనేటువంటి నినాదం ఎప్పుడైతే వచ్చిందో ఆ నినాదాన్ని తీసుకొస్తూ గిద్దలూరు కూడా మన రాంబాబు గారే గిద్దలూరుకు రావాలనేటువంటిది మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే గిద్దలూరు యొక్క అడ్డా మన రాంబాబు అన్న యొక్క అడ్డాగా మారుస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించాలి. ప్రజలు అంత తెలివితేటలుగా లేరు, ప్రతిదీ గమనిస్తున్నారు, ప్రతి ఒక్కరిని అబ్జర్వ్ చేస్తున్నారు. కాబట్టి మీడియా మిత్రులకు తెలియజేయడం ఏమంటే, దయచేసి మీరు మా గౌరవ శాసనసభ్యుల యొక్క చేసినటువంటి అభివృద్ధి అయితేనేమి, ప్రతి ఒక్క మేలు అయితేనేమి, లబ్ధి అయితేనేమి, మీరు దయచేసి గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు తెలియజేసే విధంగా మీ అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తూ ఉంటున్నాను. కాబట్టి ఎండనక వాననక గడప గడపను దిగ్విజయంగా పూర్తి చేసినటువంటి వ్యక్తి గౌరవ శాసనసభ్యులు అన్నా రాంబాబు గారు. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ నియోజకవర్గ స్థాయిలో గమనించాలి, జిల్లా స్థాయి గమనించాలి, రాష్ట్ర స్థాయి కూడా గమనించాలనేటువంటి ఉద్దేశం చేత ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. పెద్దలు చెప్పిన విధంగా ప్రతి ఒక్కరూ అన్ని విషయాలు చెప్పి ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కటి గమనించండి. మీడియా మిత్రులందరూ కూడా మా అన్నారాంబాబు గారిని మరలా MLAగా మేమందరము మేము చేసుకుంటామనేటువంటిది నిస్వార్థంగా ప్రతి ఒక్కరూ మేము మా యొక్క వర్గాన్ని ఇప్పటి వరకు ఇంకా కేటాయించలేదు అని అంటే ఒక్కసారి ఆలోచించాలి. ఎందుకంటే అది మన అన్నా రాంబాబు గారి యొక్క మంచితనాన్ని బట్టి. కాబట్టి పైన అధిష్టానమే అక్కడ ఆలోచిస్తూ ఉంది అంటే ఒక్కసారి ప్రతి ఒక్కరు ఆలోచించాలి. కాబట్టి మరలా మనం అన్నారాంబాబు గారిని మనం MLAగా చేసుకోవాలనేటువంటిది ప్రతి ఒక్కరూ కృషి చేయాలనేటువంటిది నేను అడుగుతూ ఉంటున్నాను, రిక్వెస్ట్ చేస్తూ ఉంటున్నాను. ఇక్కడికి వచ్చిన కౌన్సిలర్లు అయితేనేమి, వచ్చిన కార్యకర్తలు అయితేనేమి, మిత్రులు అయితేనేమి, ప్రింట్ మీడియా అయితేనేమి, ప్రతి ఒక్కరూ కూడా మా అన్నారాంబాబు గారిని మరలా MLAగా మేము చూడాలని, చూస్తామని మేము ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.